హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఈరోజు మనము శ్రీవారి మెట్టు నుండి తిరుమలకు ప్రయాణం చేద్దాము. వెళ్ళే దారిలో మరిన్ని విషయాలు తెలుసుకుంటూ ఎప్పటి నుంచి ప్రారంభించవచ్చు, ఎన్ని మెట్లున్నాయి అన్నీ కూడా తెలుసుకుందాము. మనం ఇక్కడ మొట్టమొదటిసారిగా ప్రయాణం కొనసాగించబోయే ముందు పాదాల ముందు, వెంకటేశ్వర స్వామి పాదాల ముందు ఒక టెంకాయ కొట్టి కర్పూరం వెలిగించి ప్రారంభిద్దాము. మనం జీవితంలో ఒక్కసారైనా శ్రీవారి మెట్టు మార్గం నుంచి కాలినడకన మనము వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని చేసుకున్నట్లయితే జీవితం ధన్యమైనట్లే. శ్రీవారి మెట్టు కాలినడక మార్గంన మనము తిరుమలకు చేరుకున్నట్లయితే అక్కడ దర్శనానికి 2-3 గంటల వ్యవధిలోనే మనకు దర్శనం దొరుకుతుంది. అయితే మనము ఈ అలిపిరి మెట్లు కానీ శ్రీవారి మెట్లు కానీ వెళ్ళాలి అంటే శ్రీనివాసంలో కానీ భూదేవి కాంప్లెక్స్లో కానీ మనం టోకన్లు కట్టించుకోవాల్సి ఉంటుంది. శ్రీవారి మెట్టు కానీ అలిపిరి మెట్టు నుంచి కానీ మనం వెళ్ళాలి అని అనుకుంటే శ్రీనివాసంలో కానీ భూదేవి కాంప్లెక్స్లో కానీ మనము టోకన్లను సులభంగా కట్టించుకోవచ్చు. క్యూ లైన్లో నిలబడాల్సిన అవసరం ఉండదు. దానికి మనం శ్రీనివాస మంగాపురం వరకు ప్రయాణం చేయాలి. అక్కడి నుండి శ్రీవారి మెట్టుకు చేరుకోగలుగుతాము. మనం టోకన్లు కట్టించుకోవడానికి తప్పనిసరిగా ఆధార్ కార్డ్ అయితే తీసుకెళ్ళాలి. ఇలా అలిపిరి మార్గం నుంచి కానీ శ్రీవారి మెట్టు మార్గం నుంచి కానీ మనము నడకదారిలో వెళ్ళడానికి కొన్ని సమయాలు అయితే ఉన్నాయి. అంటే 6 AM పొద్దున్నే 6 నుండి సాయంత్రం 6 వరకు మాత్రమే పర్మిషన్ ఉంది. రాత్రిపూట్ల ప్రయాణం చేయకూడదు. మనకు మరొక ఫెసిలిటీ కూడా ఉంది. ఏదైనా మన దగ్గర లగేజ్ ఉంది అని అంటే ఉచిత లగేజ్ కౌంటర్లలో మనం వాటిని ఇచ్చేసినట్లయితే మనం నడుచుకొని పైకి వెళ్ళిన తర్వాత ఆ లగేజ్ని మనం రిసీవ్ చేసుకోవచ్చు. వాళ్ళు ఒక టోకెన్ ఇస్తారు, ఒక స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్ పట్టుకొని మనం పైకి వెళ్ళినట్లయితే వాళ్ళు ఇచ్చిన అడ్రస్ దగ్గరికి వెళ్ళినట్లయితే మనము లగేజ్ని రిసీవ్ చేసుకోవచ్చు. మనకు దారి మొదట్లోనే ఒక పుట్ట, నాగుల పుట్ట కనిపిస్తుంది. దానికి మనము పసుపు కుంకుమలతో మనం పూజించవచ్చు. పుష్పాలు ఉంటే అర్పించి నమస్కారం చేసుకొని తిరిగి నడకను ప్రారంభించాలి. మనలో 7 చక్రాలు దాటితే ఆనందానుభూతి కలుగుతుంది. ఆనంద నిలయం ఎక్కడ ఉంటుంది అంటే బ్రహ్మస్థానంలో ఉంటుంది. అందుకే ఆయన 7 కొండల పైన ఉంటాడు. ఈ 7 కొండలు ఎక్కడం కూడా ఒక రహస్యం ఉంటుంది. వృషభాద్రి, వృషాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, శేషాద్రి, వెంకటాద్రి, అలాగే చివరిది నారాయణాద్రి.
ఇలా ఏడు కొండలు దాటుకుని వెళితే ఆనంద నిలయంలో ఉన్న వెంకటేశ్వర స్వామి మనకు దర్శనమిస్తాడు. ఏడు కొండలు నడకదారిలో వెళ్ళాలి అని అంటే ఒక అదృష్టం ఉండాలి అన్నట్టుగా ఉంటుంది. ఆ ప్రకృతి అందాలు ఆస్వాదిస్తూ వెళ్ళొచ్చు. ఏడు కొండలు ఎక్కి వెళ్ళడం ద్వారా మనకు ఒత్తిడి, ఆందోళన, ఆలోచన, ఏకాగ్రత లేకపోవడం, అసంతృప్తిగా ఉండడం అనేటివన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా మనకున్న చెడు కర్మలను నాశనం చేస్తుంది ఈ నడకదారి. ఇప్పటి వరకు మనము 1400 మెట్లు ఎక్కి వచ్చేసాము. ఇక్కడ మనం దర్శనానికి తీసుకున్న టోకన్లను స్కానింగ్ చేసి పంపిస్తారు. ప్రతి 100 మెట్లకి అక్కడ కౌంటింగ్ నంబర్ రాసి పెట్టారు. అలాగే ప్రతి మెట్టుకి గోవింద నామాలని కూడా రాసి పెట్టారు. అవి చదువుకుంటూ గోవిందా గోవిందా అంటూ మనం ప్రయాణం. ఈ దారి మధ్యలో మనకు ఎటువంటి ఫుడ్ దొరకదు కాబట్టి మనం కింది నుంచే ఇంటి నుంచి బయలుదేరేటప్పుడే ఒక పార్సల్ ప్యాకెట్లు తీసుకుని రావడం, అలాగే ఫ్రూట్స్ కానీ కొంచెం ఏదైనా బిస్కెట్లు కానీ తీసుకెళ్లడం మంచిది. అలాగే శ్రీవారి మెట్టు వరకు చేరుకోవడానికి బస్ స్టాండ్ నుంచి నేను చెప్పినట్లు ఫ్రీ బస్సెస్ అందుబాటులో ఉన్నాయి. లేదు అంటే ఆటోలు కూడా మనం తీసుకుని రావచ్చు. 150 లేదా 200 రూపాయలతో వచ్చేయచ్చు. లేదా బస్సుకి 40 రూపాయలు ఛార్జీ ఇచ్చి కూడా శ్రీనివాస మంగాపురం చేరుకోవచ్చు. అలిపిరి లేదా శ్రీవారి మెట్టు ఏది మంచిది, ఏ నడకదారి సులభంగా అవుతుంది అని అంటే శ్రీవారి మెట్టు మార్గం మాత్రమే సులభంగా ఉంటుంది. ఎందుకంటే అలిపిరి అనేది 3550 మెట్లు ఉంటాయి. అలాగే 9 నుండి 10 కిలోమీటర్ల దూరం కూడా ఉంటుంది. అదే శ్రీవారి మెట్లయితే 2388 మాత్రమే ఉంటాయి. బాగా నడిచే వాళ్ళైతే 1.5 గంట లోపల అన్ని మెట్లు ఎక్కి వెళ్ళిపోవచ్చు. అలా నాలాంటి వాళ్ళైతే ప్రతి 100 మెట్లకి లేదా ప్రతి 50 మెట్లకి అక్కడక్కడ రెస్ట్ తీసుకుంటూ వెళ్ళొచ్చు. ఒక 2 నుంచి 3 గంటల లోపల నిదానంగా నడుచుకుంటూ ఇలా ప్రకృతిని ఆస్వాదిస్తూ వెళ్ళొచ్చు. శ్రీవారి మెట్లు ఎక్కడానికి చాలా సౌకర్యంగా ఉన్నాయి. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎక్కి వెళ్ళిపోవచ్చు. అలాగే ఎత్తు తక్కువ ఉన్నాయి కాబట్టి మనకు అలసట అనేది రాదు. అలా మెట్లెక్కుతూ ఏడు కొండల్లో ఉన్న లోయలు, ఆ చెట్లను చూస్తూ అలసట లేకుండా ఎక్కి వెళ్ళిపోవచ్చు అన్నమాట. మేం వెళ్తున్నప్పుడు ఇలా మెల్లగా చినుకులు పడుతున్నాయి. వాతావరణం చాలా అనుకూలంగా ఉంది. ఎండ అనేదే లేదు. మంచి వాతావరణంలో మేము ఈ ప్రయాణాన్ని ఎంచుకున్నాము. దేవుడి ఉత్సవాలు ఎన్నెన్నో జరుపుతూ ఉంటారు. అలాగా సుప్రభాత సేవ, తోమాల సేవ, అర్చనలు, కళ్యాణోత్సవం, డోలోత్సవం, ఏకాంత సేవ వంటి నిత్యోత్సవాలతో పాటు విశేష పూజలు, అష్టదళ పాద పద్మారాధన, సహస్ర కళాభిషేకం మొదలైన వారోత్సవాలు, రోహిణి, ఆర్ద్ర, పునర్వసు, శ్రవణం, పున్నమి, ఉగాది ఆస్థానం, అనివర ఆస్థానం, పవిత్రోత్సవాలు, బ్రహ్మోత్సవాలు, పుష్పయాగం వంటి వార్షికోత్సవాలతో పాటు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క పూజలు వర్ణనాతీతంగా ఉంటాయి. అవన్నీ తలుచుకుంటూ అలా గోవిందా గోవిందా అంటూ ప్రతి మెట్టును మనము వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని ఊహించుకుంటూ ఎక్కి వెళ్ళిపోవడమే.
మనం జీవితంలో ఒక్కసారైనా శ్రీవారి మెట్టు మార్గం నుంచి కాలినడకన మనము వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని చేసుకున్నట్లయితే జీవితం ధన్యమైనట్లే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.
పురాతన కాలం నుండి అయితే శ్రీనివాస మంగాపురం నుండి శ్రీవారి మెట్టు ద్వారా తిరుమల పైకి పాలు, పూలు, పెరుగు వంటి పదార్థాలు తీసుకొని పైకి వెళ్ళేవారు. అప్పుడు వారికి ఒక గంట నుంచి గంటన్నర సమయం మాత్రమే పట్టేది. అప్పుడు బస్సులు, వాహనాలు ఎటువంటి సౌలభ్యం లేదు కాబట్టి ఇలా నడకదారిన మాత్రమే కొండపైకి చేరుకొని వారి వ్యాపారాలను కొనసాగించేవారు. అలాగే స్వామివారి సేవకు కావలసిన పూలు, పూల పదార్థాలు, పాలు, పెరుగు, నెయ్యి, గంధం లాంటి పదార్థాలను కూడా పైకి తీసుకొని వెళ్ళేవారట. ఇక్కడ మనం చూసాము కదా, ఆఖరి మెట్టు 2388వ మెట్టు వరకు మనం చేరుకున్నాము. చేరుకున్న తర్వాత ఇలాగా స్తంభాల మండపాన్ని మనం చూస్తాము.
ఈ మార్గం ద్వారా ఎంతో భక్తితో, నిష్ఠతో, శ్రద్ధతో మనం గోవిందా గోవిందా అంటూ ప్రయాణం కొనసాగించాము అంటే మంచి ఫలితం మనకి లభిస్తుంది.
ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ ఉన్న స్తంభాల మండపంలో ప్రతి స్తంభానికి విష్ణు స్వరూపాలను శిల్పాలుగా అమర్చి పెట్టారు. ఎంతో అద్భుతంగా భక్తిని మేల్కొలిపే విధంగా ఉన్నాయి. ఈ స్తంభాల మండపాన్ని దర్శించుకొని అలాగే ముందుకు వెళ్ళాము అని అంటే అక్కడ ఒక పార్క్ ఉందన్నమాట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఈ పార్కుకు వెళ్ళే దారి అయితే ఎటువంటి రద్దీ లేదు. అలాగే ప్రకృతి రమణీయతతో సుందరంగా చాలా ఆనందకరంగా ఆహ్లాదకరంగా ఉంది. కాసేపు అలా నిలబడి చూస్తూ వెళ్ళాము. ఈ పార్కులో అయితే చాలా రకాల పూల చెట్లు ఉన్నాయి. తెలుపు, ఎరుపు, పసుపు కలర్ల గులాబీ చెట్లు కూడా ఉన్నాయి. అదేవిధంగా టెంకాయ చెట్లు, ఈత చెట్లు కూడా ఉన్నాయి. తీగ చెట్లు ఎక్కువ శాతం ఉన్నాయి. ఎందుకంటే ఇవి ఫెన్సింగ్కి అల్లిస్తున్నారన్నమాట. అదేవిధంగా టెంకాయ చెట్లు ఉన్నాయి. చాలా రకాల మెడిసినల్ ప్లాంట్స్ కూడా ఈ పార్కులో ఉన్నాయంట. ఇప్పుడు మనం పైకి వచ్చాము కాబట్టి పైన కూడా ఫ్రీ బస్సు ఫెసిలిటీ అనేది ఉంటుంది.
ఇలా మనం చూస్తున్నట్లు శ్రీవారి దర్శనానికి ఉచిత బస్సులు అని రాసి పెట్టి ఉంటారు. అందులో ఏ మరియు బి బస్సులు ఉన్నాయి. బస్సులు వద్దనుకుంటే కారు కానీ జీపు కానీ మాట్లాడుకొని వెళ్ళొచ్చు అన్నమాట. ముందుగా మేము లగేజ్ తీసుకోవడం కోసం లగేజ్ కౌంటర్కి వెళ్ళాము.
అటు తర్వాత తలనీలాలు సమర్పించుకోవడానికి కళ్యాణకట్టకు వెళ్ళి అక్కడ గుండు చేయించుకునేవారు గుండును, కత్తిరింపులు ఇచ్చేవాళ్ళు కత్తిరింపులు ఇచ్చి స్నానాలు చేసి దర్శనానికి వెళ్ళాలి. దర్శనానికి వెళ్ళే దారిలో ఒక పార్క్ ఉంది. ఆ పార్కే ఇది. మీరు అందరూ చూసే ఉంటారు.
తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం 2000 సంవత్సరాల పురాతనమైనది. తిరుమల కలియుగ వైకుంఠం. కలియుగంలో దర్శనం, ప్రార్థనలు, అర్చనలు భక్తులను తరింపచేయడానికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే శ్రీ వెంకటేశ్వరుడిగా తిరుమల కొండలలోని ఆనంద నిలయంలో అవతరించాడు. తిరుమల ఆలయాన్ని, ఆనంద నిలయాన్ని తొండమాన్ చక్రవర్తి నిర్మించాడు. చూశారు కదా ఫ్రెండ్స్, శ్రీవారి మెట్టు మార్గం నుంచి మన తిరుమల ప్రయాణం. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంది, ఇన్ఫర్మేటివ్గా ఉంది అని అన్నట్లయితే, నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓం నమో భగవతే వాసుదేవాయ. జై గోవింద.